హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ అలసంద పప్పులతో వడలు చేశానండి. అలసంద పప్పులు మీరు లేదండి అలసంద గుళ్ళే ఉన్నాయి అనుకుంటే ఒక నైట్ అంతా నానబెట్టాలండి. లేదు అంటే అలసంద పప్పులు కాబట్టి ఇవి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానితే చాలు. బాగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకొని ఒక డ్రై క్లాత్లో ఆరబెట్టేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయే వరకు. లేదు మేము కొంచెం వాటర్ వేస్తే గ్రైండ్ చేసుకున్నామంటే ఆరబెట్టాల్సిన పని లేదండి. వేసేసి కొంచెం పచ్చిమిర్చి అల్లం ముక్కలు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసే గ్రైండ్ చేసుకున్నాను. చేసుకొని మెత్తగా సాఫ్ట్గా అయిపోయినాక పిండిని మనము ఇలా ఒక ఒకే రౌండ్లోనే బీట్ చేసుకోవాలండి. బాగా కొంచెం బురుగు బురుగులాగా వస్తుంది. ఫ్లఫీగా రావడానికి ఇలా బాగా బీట్ చేసుకుంటేనే బాగుంటుంది. చూడండి ఎలా వస్తుందో బీట్ చేసే కొద్దీ. కొంచెం ఫ్లఫీగా వచ్చిన తర్వాత మనం కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకోండి. మీకు ఇంకా ఫ్లఫీ కొంచెం రావాలి అంటే మాత్రం ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా వేసుకోండి. వేసుకున్న తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు తరుగు వేసాను. వేసి బాగా కలిపేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలండి స్టవ్ పైన. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫ్లేము పెట్టుకొని మనం వడలు ఇట్లా షేప్ వేసేసుకొని ఒక ఆకు పైన కానీ లేదంటే కవర్ పైన కానీ లేదంటే చేత్తో కూడా వేసుకోవచ్చండి. వేసేసుకొని అలా వేసేసుకోవడమే అండి. మనకి వడలు కరెక్ట్గా వచ్చేసే వరకు నీళ్ళు పోసుకోండి. మరి ఎక్కువ నీళ్ళు పోసుకున్నా మనకి రావండి వడలు. సో రెండు వైపులా బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. స్టవ్ ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. రెండు వైపులా వేయించుకొని గోల్డ్ కలర్ వచ్చేసాక దించేసుకోండి. ఇందులోకి నాటు చికెన్ కర్రీ అంటే సూపర్గా ఉంటుందండి. నేను నార్మల్ చికెనే చేశాను. సో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.